రాష్ట్రంలో యూరియా కొరతపై రాజకీయాలు వేడెక్కాయి. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమని BRS, BJP ఆరోపిస్తుండగా అధికార పక్షం మాత్రం విమర్శలను తిప్పికొడుతోంది. కేంద్ర ప్రభుత్వాన్ని BRS నిలదీయలేక రాష్ట్ర సర్కారుపై ఆరోపణలు సరికాదంటూ హితవు పలుకుతోంది. మరోవైపు పలు జిల్లాల్లో యూరియా అందుబాటులోనే ఉందని అధికారులు చెబుతున్నా చాలా చోట్ల దుకాణాల ముందు క్యూ కడుతున్నారు.
రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా యూరియా కొరత అధికార విపక్షాల మధ్య కాకపుట్టిస్తోంది. పలుచోట్ల క్యూలైన్లలో రైతులు నిలబడి ఇబ్బందులు పడుతుండగా మరికొన్ని చోట్ల అన్నదాతలు ఆందోళన బాట పడుతున్నారు. మహబూబాబాద్ జిల్లాలో యూరియా కోసం అన్నదాతలకు ఇబ్బందులు తప్పటం లేదు. సొసైటీలకు, ఎరువుల దుకాణాలకు యూరియా వచ్చిందనే సమాచారం అందడంతో రైతులు పరుగులు తీస్తున్నారు. బారులు తీరి నిలబడి నిరీక్షిస్తున్నారు. నరసింహులపేటలోని ఓ ప్రైవేటు దుకాణానికి 220 బస్తాల యూరియా వచ్చిందని తెలుసుకున్న వివిధ గ్రామాల రైతులు పెద్ద ఎత్తున దుకాణం వద్దకు తరలివచ్చారు. బస్తాల కోసం షాపెదుట బారులు తీరి నిలబడ్డారు. రైతులు ఎగబడ్డంతో సమస్యలు తలెత్తే అవకాశముందని అధికారులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు అక్కడికి చేరుకుని రైతుల్ని వరుసల్లో నిలబెట్టారు. అనంతరం వారికి టోకెన్లిచ్చి పంపిణీ చేశారు. రైతుల్ని వరుసలో నిలబెట్టే క్రమంలో పోలీసులు అన్నదాతలపై లాఠీచార్జ్ చేశారంటూ సామాజిక మాధ్యమాల్లో వార్తలు చక్కర్లు కొట్టాయి. దీన్ని నర్సింహులపేట పోలీసులు ఖండించారు. పోలీసులు లాఠీచార్జ్ చేశారంటూ అసత్య ప్రచారాలు చేశారని పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రణాళిక లోపం, కేంద్రంతో సరైన సమన్వయం లేకపోవడం వల్లే యూరియా కొరత ఏర్పడిందని వ్యవసాయ శాఖ మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆక్షేపించారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రాష్ట్రంలో రసాయన ఎరువుల కొరత, రైతుల సమస్యలపై ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రేవంత్ సర్కార్ వైఫల్యం వల్లే రైతులు అష్టకష్టాలు పడుతున్నారని, ముందస్తు ప్రణాళిక లేకపోవడం వల్ల ఎరువుల కొరత వచ్చిందని సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి తప్పుబట్టారు.
ఇప్పుడిప్పుడు మేల్కొని అయ్యో ఎంతో తక్కువ అయినట్లే సూపర్ మార్కెట్లో కొనుక్కొస్తావా ఇప్పుడు పోయి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తావు? ముందస్తు ప్రణాళిక లేకుండా వివరించిన దానికి అలా రైతులు శిక్షపడాలనా, రైతులు శిక్షింపబడాలనా? దయచేసి ఈ స్థితిలోకి వెళ్ళి బయటపడాలంటే ఇప్పటికైనా జరిగింది జరిగింది. కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి చేతులు కట్టుకొని విన్నవించి రైతుల పక్షాన తప్పేం లేదు అయ్యా, మేము చక్కగా చేసినా చేయలేదు తర్వాత సంగతి, ముందు అవసరమైనంత ఈ మా రైతుల్ని ఆదుకో, తర్వాత తప్పప్పుడు ఇద్దరం కలిసి మాట్లాడుకుందామని చెప్పి వేడుకొని రైతులకు అవసరమైనటువంటి ఫర్టిలైజర్ను తక్షణం అందుబాటులో పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా నేను మీ అందరికీ మీ ద్వారా ప్రభుత్వానికి మనవి చేస్తూ రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
బీజేపీ వల్లే రాష్ట్రంలో యూరియా కొరత నెలకొందని, 7 లక్షల టన్నుల యూరియా రాష్ట్రానికి అవసరముంటే కేవలం 50% మాత్రమే కేంద్ర ప్రభుత్వం యూరియా సరఫరా చేసిందని మంత్రి వివేక్ వెంకటస్వామి ఆరోపించారు. మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారంలో జరిగిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. బీజేపీ హయాంలో 10-15 రోజులకు రామగుండం ప్లాంట్ మరమ్మతులకు రావటం వల్లే సమస్య వస్తోందని వివేక్ విమర్శించారు. యూరియా కొరతపై కేంద్రాన్ని నిలదీస్తే కేసులు పెట్టి అరెస్టు చేస్తారని కేటీఆర్ భయపడుతున్నారని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఆరోపించారు. కేంద్రంతో కాంగ్రెస్ ఎంపీలు వీరోచితంగా పోరాటం చేస్తుంటే యూరియా కొరతపై కేటీఆర్ ఎందుకు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని ప్రశ్నించారు.
యూరియా కొరత మీద కేటీఆర్ గారు సన్నాయి నొక్కులు నొక్కుతుంటే తెలంగాణ ప్రజలంతా అసలు నవ్వాలా బాధపడాలా తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు. కేటీఆర్ గారు ఈ రాష్ట్రంలో 10 ఏళ్ళు మంత్రిగా పనిచేసిండ్రు. ఉప ఎన్నికతో కలిసి 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యిండు. మరి యూరియా ఎవరి పరిధిలో ఉంటుంది? రాష్ట్రం పరిధిలో ఉంటుందా, కేంద్రం పరిధిలో ఉంటుందో తెలియని అసమర్థుడిగా ఇలా తెలంగాణ ప్రజలు కేటీఆర్ను చూస్తుండ్రు. యూరియా పంపించాల్సింది కేంద్ర ప్రభుత్వం. ఇలా కేటీఆర్ గారు కేంద్ర ప్రభుత్వాన్నో లేదంటే నరేంద్ర మోడీనో నిలదీయాలంటే లాగులు తడుస్తున్నాయి కేటీఆర్కు. ఏ కేసులు ఇరికిస్తారో, ఎప్పుడు అరెస్ట్ చేస్తారో అనే ఒక ఆందోళనలో, భయభ్రాంతుల్లో కేటీఆర్ అనుక్షణం బతుకుతుండు. అందుకే రాష్ట్రం మీద పడుతుండు. కేటీఆర్ గారు నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే యూరియా ఇయ్యాల్సింది కేంద్ర ప్రభుత్వం. నీకు నిజంగా ఏమైనా దమ్ము ధైర్యం ఉంటే కేంద్రాన్ని ప్రశ్నించు, నరేంద్ర మోడీని ప్రశ్నించు. నీకు లోక్సభలో ఎట్లాగో బలం లేదు కాబట్టి రాజ్యసభలో నీకున్న ముగ్గురు నలుగురు సభ్యులతోటి వాళ్ళని అడగమని చెప్పు.
రాష్ట్రంలో యూరియా కొరత ఎక్కడా లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు స్పష్టం చేశారు. యూరియా సరఫరాపై కేంద్రం పక్కా ప్రణాళికతో ముందుకెళుతోందన్నారు. ఆగస్టు నెల యూరియా కోటా పూర్తిగా ఇచ్చినట్లు వెల్లడించారు. అక్టోబర్ వరకు యూరియా ఇచ్చే సమయముందని, ఇప్పటికే ఇవ్వాల్సిన దానికంటే అదనంగా ఇచ్చారని చెప్పారు. మరోవైపు కేంద్రం ప్రకటించిన 50,000 మెట్రిక్ టన్నుల యూరియాను రాష్ట్ర రైతుల అవసరాల దృష్ట్యా ఈ వారంలోనే సరఫరా చేయాలని కేంద్ర రసాయనాలు, ఎరువుల మంత్రిత్వ శాఖకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విజ్ఞప్తి చేశారు. ఈ నెలలో యూరియా వినియోగం ఎక్కువగా ఉన్నందున జాప్యం లేకుండా సరఫరా చేయాలని మంత్రి కోరారు. ప్రతిపక్ష పార్టీలు రాజకీయ స్వార్థం కోసం చేసే కుట్రల పట్ల రైతులు ఆలోచన చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రాష్ట్రానికి కేటాయించిన యూరియా సకాలంలో సరఫరా చేయకుండా కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపుతున్నందునే రైతులకు ఇబ్బందులు తలెత్తాయని విమర్శించారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అవగాహన రాహిత్యంతో సమస్యను తప్పుదోవ పట్టించేలా మాట్లాడుతున్నారని తుమ్మల మండిపడ్డారు.